హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే వస్తున్నాను. ఇక్కడ ఏంటంటే బట్టలన్నీ సర్దేస్తున్నానండి శుభ్రంగా. ఇంకా వాడని బట్టలు ఏమన్నా ఉంటే పైన మూట కట్టేసేయడమే. ఇంకా మిగతావన్నీ కూడా ఇంకా బీరువాలో సర్ది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి కొంచెం ఫ్రీ వస్తుంది, స్పేస్ అనేది వస్తుంది బీరువాలో. లేకుంటే ఇంక అన్నీ చెప్పాను కదా ఎలా పడితే అలా ఉంటాయండి. బాటిల్ అన్నీ కూడా బాగా మా నలిగిపోయాయి. ఎప్పుడైనా కుదిరినప్పుడు ఐరన్కి ఇవ్వాలండి ఖచ్చితంగా. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే బీరువా మొత్తం సర్దేద్దాము ఈరోజు అనుకున్నాను, కానీ అంత కుదరలేదు. చూసారు కదా, ఆల్మోస్ట్ అన్నీ తీసేసానండి, మొత్తం తీసి పక్కన వేసేసాను. కింద సెల్ఫుల్లో కూడా బెడ్షీట్లు అన్నీ కూడా సర్దాలి. ఉతికేసానని చెప్పాను కదా మీకు కూడా ముందు వీడియోలో. ఇంకా అవన్నీ నీట్గా సర్దేసుకోవాలండి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మొత్తం సర్దుతానని చె అని అనుకున్నాను, కానీ కుదరలేదు. ముందు నాకు ఇంట్రెస్ట్ రాలేదనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో బ్లాగ్ అండి. ఫోర్ టు ఫైవ్ మొత్తం పని అయితే క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత మిగతా సెల్ఫ్లన్నీ కూడా సర్దాక మొత్తం ఒకసారి చూపిస్తానండి నేను. ఇంకా పూర్తిగా ఏం సర్దకుండానే తీసాను అనమాట. సగం సర్దేశాక ఒక వీడియో క్లిప్ అనేది తీసాను, మళ్ళీ ఎందుకులే అని. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మా హస్బెండ్వి కూడా వాడని బట్టలు ఉన్నాయండి. అంటే కలర్ పోయిన షర్ట్స్ అవి ఉంటాయి కదా, ప్యాంట్లు అనేవి వాడనివి. ఇంకా అవన్నీ కూడా నీట్గా అడిగేసి తీసేయాలి. ఎందుకంటే ఇప్పుడున్నారు తను, ఇంకా వెంటనే అడిగేసి తీసేస్తే సరిపోతుంది, మళ్ళీ కుదరదు. అందులో దొరకరు కూడా, అంటే డ్యూటీకి వెళ్ళేసరికి మళ్ళీ ఎప్పటికి వస్తారో తెలియదు కదా. ఇంకొంచెం ఎర్లీగా అయిపోయింది అనమాట తన డ్యూటీ అయితే. అందుకని చెప్పేసి ఇంకా అడిగాను, ఓకే అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా ఈ బట్టలన్నీ సర్దేసుకుందాం. ముందు సగం సర్దేశానండి. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ బట్టలు చూద్దాము, మళ్ళీ బజార్కి వెళ్ళినా ఇంకా మళ్ళీ ఇబ్బంది అవుతుంది, రారు కదా త్వరగా ఇంటికి అని చెప్పేసి ఇంకా ఆ పని అయితే చేయాలని డిసైడ్ అయ్యా. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా ఆ తర్వాత వచ్చేసి వీటి ప్యాంట్లు చున్నీలు ఉంటాయి కదండి, వాటిని కూడా మడతేసుకోవాలి. అవి అయితే లాకర్ లాగా ఉంటాయి కదా, మనకి మనీ పెట్టుకోవడానికి ఇస్తారు కదా, వాటిల్లో అయితే నేను ప్యాంట్లు చున్నీలు అయితే పెట్టేశాను. చెప్పాను కదా ఎక్కువగా స్పేస్ లేదని. అయితే ఈ బట్టలు సర్దడం ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటానండి, అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పేసి. నాకైతే ఏంటో తెలియదు కానీ ఫస్ట్ నుంచి అంతే, చిన్నప్పటి నుంచి బట్టలు ఉతకడము ఇలా మడతలు పెట్టడము అనేది అస్సలు నచ్చదు. నేనైతే మా హస్బెండ్ని అడుగుతూ ఉంటాను, ఈ బట్టలు మడతడానికి ఒక పని మనిషిని పెట్టు బావా అని చెప్పేసి. అబ్బో ఉన్న మహారాజు కూతురు అయితివి ఎందుకు పెట్టను అని చెప్పేసి ఎటకారం ఆడుతుంటాడు. అంటే నేను జోక్గానే చెప్తాలేండి, మనకు అంత బడ్జెట్ ఎక్కడ ఉందిలే కానీ.
జోక్గా చెప్తుంటాను, తను కూడా జోక్గానే తీసుకుంటారు, సీరియస్గా అయితే తీసుకోరులేండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంక ఇవి సగమే పెట్టేశానండి, మిగతా సగం తర్వాత పెట్టచ్చులే అని చెప్పేసి. ఇంకా త్వరగా కానీ నేను బజార్కి వెళ్ళాలి అని చెప్పేసి మా హస్బెండ్ వెనక్కే నిలబడి ఉన్నారు. రా వీడియో తీస్తా అంటే నేను రానమ్మో అని చెప్పేసి అంటున్నారనమాట. సరేలే ముందు నీ షెల్ఫ్ సర్దేస్తాను, నువ్వు వెళ్ళిపోదు అని చెప్పేసి అన్నాను. ఈలోపు ఏంటంటే టీ కూడా పెట్టించేసాను, తాగారు. ఇంకెప్పుడెప్పుడు వెళ్ళాలా అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేస్తున్నారు. చెప్పాను కదండి ఇలా ఉంటుంది చూడండి, అసలు ఎంత దరిద్రంగా ఉందో సెల్ఫ్ అనేది. ఎందుకంటే మొత్తము ఒకే దాంట్లో అయ్యేసరికి కొంచెం బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది బీరువా అనేది. ఇదిగో నా ఫ్యాంట్ కూడా ఉంది ఇక్కడే, చూస్తున్నారు కదా, ఏందో తెలీదు. ఇంక నేనైతే అక్కడ ఎక్కడివి ఇక్కడ అక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇవి కూడా ఈ కాగితాలు కూడా ఒకరోజు పీకేసి ఇంకేమైనా మంచి క్లా కాగితాలు వేసి పెట్టాలండి. అదే ఒక రోజు మొత్తం నీట్గా సర్ది మళ్ళీ మీకు వీడియో చేస్తాను నేను. ప్రస్తుతానికైతే ఇలా సర్దేశానండి నీట్గా, చూస్తున్నారు కదా. ఇంకా కొరియర్ కూడా రాలేదండి, కొరియర్ రావాల్సింది. ఏం బుక్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు, అది కూడా వస్తుంది. ఇంకా ఉదయం రావాలి, ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది, ఇప్పటి వరకు రాలేదండి. చూస్తున్నారు కదా, ఆ కింద షెల్ఫ్ కూడా బట్టలు పెట్టాలి, ఇంకా అవి కూడా కొన్ని తీసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకేమన్నా తినాలనిపించింది అని చెప్పి బొరుగులు ఉప్మా చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయా. ఇదైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా నైట్కి కూడా ఎక్కువ అవ్వదు. మళ్ళీ ఇప్పుడు ఎక్కువ తిన్నామంటే నైట్ తినాలనిపించింది కదా, అవునా కదా అనేది కమెంట్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కొంచెం ఇంకా వంట రూమ్ కూడా సర్దాలండి, పేపర్స్ వేసి. కొంచెం చాలా రోజులు అవుతుంది, అంటే చాలా రోజులు ఏం అవ్వలేదు, ఒక నెల అవుతుంది. నెలకు ఒకసారి అయినా నేను శుభ్రంగా సర్దేస్తానండి. ఆ పని కూడా చెయ్యాలి. ఈసారి ఖచ్చితంగా వీడియో తీయాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతిసారి అలానే అనుకుంటానా, ఇంట్రెస్ట్ రాదు వీడియో తీయడానికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మామూలుగానే చేస్తూ ఉంటాను. ఈసారి ఖచ్చితంగా అయితే వీడియో తీస్తాను. కాకపోతే కొంచెం పేపర్స్ దొరకడానికి కష్టంగా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా దాన్ని పట్టుకోలేదు. ఈ లోపు ఏంటంటే ఆయిల్ అయిపోయింది, అది కూడా నింపేశాను, శుభ్రంగా తుడిచి క్లీన్ చేసేసానండి సీసాని. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగా హెల్ప్ అవుతుందండి నాకు ఇప్పుడు. ఇంతకుముందు బాగా స్టీల్ గిన్నెలు అలా పెట్టుకునేదాన్ని, నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకా ఇప్పుడు ఇలా పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగంగా ఉందన్నమాట. ఆ బాటిల్ తీసుకున్న కాడ నుంచి ఇబ్బంది అసలు అనిపించట్లేదు నాకు. చూస్తున్నారు కదా, కరివేపాకు అవేమీ వేయలేదండి నేను. ఇంకా పక్కన పప్పు పెట్టాను. ఈ మధ్య కాలంలో పప్పు తినక చాలా రోజులు అవుతుందని చెప్పేసి పక్క సైడ్ పప్పు పెట్టాను. ఇంకా కరివేపాకు పప్పులోకి కావాలే అని చెప్పేసి రెండే రెండు రెమ్మలు ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు. ఇంకా అంట్లు కూడా ఇవేనండి. ఉదయం సాయంత్రం తోమామంటే అంట్లు ఎక్కువగా ఉండవు, లేదంటే ఉదయం ఒక్కసారి తోమితే మళ్ళీ అమ్మో చాలా అవుతాయి. ఇంకా ఒక్కసారి బయట అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. అంటే శుభ్రంగా కడిగి పెట్టేశాను. ఇంక ఈలోపు ఏంటంటే కొరియరోడు కూడా ఫోన్ చేశాడు, ఎక్కడ మేడం హౌస్ అని చెప్పేసి. ఇంక మా హస్బెండ్ చేతికిస్తే మాట్లాడారు. ఈ లోపు అయితే వచ్చేసారు. ఇంక నేను ఇంక అప్పటికి మా హస్బెండ్ లేడు, ఇంక నేనే వచ్చి తీసుకొని వెళ్ళాను అనమాట. ఏం ఏమొచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను తప్పకుండా. చూస్తున్నారు కదా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నేనైతే రెడీ అయిపోయానండి. మామూలుగా బయటికి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాను మా అమ్మ వాళ్ళతోటి, కానీ కుదరలేదు. ఇంకా తర్వాత ఇది తీద్దాము అని ట్రై చేసా, కానీ కొంచెంసేపు ఇంకా అట్ట ఇట్ట ఫో అంటే వీడియో తీసుకుంటూ తీస్తుండేసరికి కుదరలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నైట్కి సంగటి సంగటి చేసాము. సంగటి చేసి దానికి వంకాయ కూర చేశానండి. చాలా టేస్ట్గా ఉంది. ఇంకా ఇంకా వచ్చేసి నేను మా హస్బెండ్ ఇద్దరు చెరిసగం తినేసి ఇంకా మజ్జిగ కూడా తయారు చేయాలి. మజ్జిగ చేసేదాకా మజ్జిగ కూడా తాగేస్తే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను మజ్జిగ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పెరుగు అయితే మామూలుగా బయట నుంచి తెచ్చుకుంటాము. నాకు పెరుగు, పాలు, అసలు మజ్జిగ, నెయ్యి అన్నా కూడా ఇష్టం ఉండదు. కాకపోతే కొన్నిసార్లు తింటానండి. ఎప్పుడో నాకు ఇంట్రెస్ట్ రావాలి అప్పుడే తింటాను. అది కూడా పెరుగే తింటా, లేదంటే మజ్జిగ తాగుతా. రెండిట్లో ఏదో ఒకటి అయితే చేస్తానన్నమాట. మీలో ఎంతమంది ఇలా ఉన్నారు నా అలాంటి వాళ్ళైతే కమెంట్ చేయండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి అంతే. ఇంకా తర్వాత ఏంటంటే ఇది కొంచెం సాల్ట్ వేసుకొని మనకి విస్కర్ ఉంటుంది కదండి, దాంతో మనం మిక్స్ చేసుకుంటే ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఎక్కువ కూడా కష్టపడిన అవసరం లేదు మజ్జిగ చేయడానికైతే. నాకైతే చాలా సులువుగా అనిపిస్తుంది ఇప్పుడు ఈ పని. ఇంకేంటంటే ఇది కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ అయితే ఎక్కువ కలపాలండి, ఎందుకంటే పలుచగా ఉంటేనే తాగుతారు మా హస్బెండ్. నేనేంటంటే కొంచెమే కలిపాను, ఇంకా తను వచ్చాక అడిగి కలపొచ్చులే అని చెప్పేసి పక్కన అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మరీ పలుచగా అయిపోయినందుకు ఇబ్బంది. తను చూస్తూ ఉంటే కలుపుతాను, అంటే ఎంతవరకు పోయమంటే అంతవరకు పోస్తానమాట. చూస్తున్నారా, కొంచెమే పోసాను ఇప్పుడు, తర్వాత అయితే ఎక్కువ పోసేస్తాను తను ఇంటికి రాగానే. That's for blog అండి. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.